హలో నమస్తే, welcome to our channel Manasa Devi marriage bureau. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ రోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి వైష్ణవి రెడ్డి. వైష్ణవి రెడ్డి వచ్చేసి హైట్ వచ్చేసి 5.6 అండి. వెయిట్ వచ్చేసి 57 kgs ఉంటారు. ఈవిడ డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1999లో జన్మించారు. 1999లో జన్మించారండి. క్యాస్ట్ వచ్చేసి రెడ్డిస్. 4వ నెల 3వ తారీఖు జన్మించారు. వీళ్ళు ఉండేది వచ్చేసి హైదరాబాద్లో ఉంటారు. అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్. ప్యాకేజ్ వచ్చేసి 25 lakhs annum package. So top 10 కంపెనీలో జాబ్ చేస్తుందండి. ఇద్దరు అక్క చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఒక చెల్లి ఒక అక్క పెళ్ళిళ్ళు అయిపోయాయి. అమ్మాయి మిడిల్ అండి. మగ పిల్లలు లేరు. వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. వీళ్ళు కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. అండ్ ఈ అమ్మాయి వచ్చేసి ఫస్ట్ మ్యారేజ్ కాబట్టి ఎవరైనా ఫస్ట్ మ్యారేజ్ వరుడు, రెడ్డి కులానికి చెందిన వరుడు ఎవరైనా ఉంటే, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండి కొంచెం వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ ఇస్తే వీళ్ళు ఇస్తారండి. వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ కాబట్టి మీరు కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అయితే మీకు ఇచ్చిపుచ్చుకోవడాలు కూడా బాగుంటాయి. కాబట్టి మాకు అలా చెప్పి రిజిస్టర్ చేసుకున్నారు కాబట్టి మేము యూట్యూబ్లో అలా చెప్తాము. మేము బేసిక్ డీటెయిల్స్ మాత్రమే చెప్తానండి. ఏ ఒక్క ప్రొఫైల్ గురించి నేను క్లియర్గా డీటెయిల్స్ అనేది యూట్యూబ్లో మెన్షన్ చేయడానికి అవకాశం లేదు. నేను బేసిక్ డీటెయిల్స్ చెప్పి ఒకవేళ ఈ ప్రొఫైల్ గురించి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నాకు మీరు కాల్ చేస్తారు కాబట్టి అప్పుడు మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉంటుంది. ఏ ఒక్కరి డీటెయిల్స్ వాళ్ళ పర్మిషన్ లేకుండా క్లియర్గా మేము మెన్షన్ చేయము. అంటే క్లియర్ అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఒకటి, వాళ్ళ హైట్, వెయిట్, వాళ్ళ శాలరీస్, బేసిక్ డీటెయిల్స్, నాన్నగారు ఏం చేస్తారు బిజినెస్, అమ్మగారు హోమ్ మేకర్, ఇవి బేసిక్ డీటెయిల్స్ కిందకి వెళ్ళిపోతాయి. ఎంతమంది సిబ్లింగ్స్ ఉన్నారు అనేది బేసిక్ డీటెయిల్స్ కిందకి వెళ్ళిపోతాయి. కాబట్టి మీకు నేను బేసిక్ డీటెయిల్స్ అనేది షేర్ చేస్తాను. కొంతమంది అడుగుతారు, గోత్రం అడుగుతారు, గోత్రంతో పాటు మేనమామ గోత్రం అడుగుతారు. కొంతమంది ఎంత కట్నం ఇస్తారని అడుగుతారు, వాళ్ళు ఉండేది ఎక్కడ అని అడుగుతారు. అవన్నీ క్లియర్గా అడిగిన తర్వాత రిజిస్టర్ చేసుకుందామని మాకు కాల్స్ చేస్తారు. వాళ్ళ బేసిక్ డీటెయిల్స్ అడ్రస్ చెప్తే యూట్యూబ్లో కానీ గూగుల్లో, ఇప్పుడంతా ఇన్స్టాగ్రామ్స్ వచ్చాయి కదా, ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లలో వాళ్ళ ఇనిషియల్ టైప్ చేసి, ఇప్పుడు రెడ్డీస్ అనుకోండి, ఒకవేళ రెడ్డీస్ కులానికి చెందిన ఒక వరుడు మా దగ్గర రిజిస్టర్ చేసుకున్నాడు అనుకోండి, ఆ రెడ్డీస్ అబ్బాయి ఏం ఆలోచిస్తాడు, మాకు సపోజ్ ఫలానా అమ్మాయి డీటెయిల్స్ మాకు నచ్చాయి మేడం, అమ్మాయి డీటెయిల్స్ నాకు కావాలి, మీరు అమ్మాయి ఇంటి పేరు చెప్తారా, మాకు గోత్రం కలుస్తుందో కలవదో చూద్దామని చెప్పి చాలామంది అలా అడుగుతారు అతి తెలివితో. మేమేమనుకుంటాము, ఓకే ఇంటి పేరే కదా అతను అడిగేది, మేము చెక్ చేసి చెప్తే ఈ అబ్బాయి మాకు రిజిస్టర్ చేసుకుంటారు కదా అని చెప్పేసి మేము ఇంటి పేరు చెప్తామనుకో, ఆ ఇంటి పేరుతో అందులో సెర్చ్ చేస్తారు ఇన్స్టాగ్రామ్లో. సెర్చ్ చేస్తే చాలామంది వస్తాయి. అందులో ఎవరిదో ఒకరిని ఫాలో చేసుకొని వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు సంపాదించడాలు, వాళ్ళకి పర్సనల్గా మెసేజ్ చేయాలి, అదే ఇన్బాక్స్లో మెసేజ్ చేయడాలు, అలా చేసి ఈ అమ్మాయి నెంబర్ సంపాదించడానికి ట్రై చేస్తారు. అప్పుడు చాలామంది మమ్మల్ని అడిగారు, ఏమైంది మేడం ఇట్లా సంగతి ఇట్లా జరిగిందంట, మీ మ్యారేజ్ బ్యూరో పేరు చెప్పారని యూట్యూబ్లోకి వచ్చి మన ఛానల్ పేరు సెర్చ్ చేసి మన నెంబర్ తీసుకొని కాల్ చేసి, మేడం మీరంట మ్యారేజ్ బ్యూరో అంట, మా క్యాస్ట్ అమ్మాయిది, మా ఇంటి పేరు గల అమ్మాయిది మీరు యూట్యూబ్లో చెప్పారంట, మరి నాకు వచ్చి వాళ్ళు నాకు వచ్చి వాళ్ళు మెసేజ్ చేస్తున్నారు, ఏంటి సంగతి అని వాళ్ళు నాకు పర్సనల్గా మెసేజ్ చేయడం జరిగింది. సో అలా కాకుండా దయచేసి మీరు రిజిస్టర్ అయిన కస్టమర్ అయితేనే మేము ఫోటోలు ఫార్వర్డ్ చేయడం కానీ, వాళ్ళ ఇంటి పేర్లు గోత్రాలు ఫార్వర్డ్ చేయడం కానీ జరుగుతుంది. అంతేగాని మీ ఇష్టానికి ఖాళీగా ఉండి ఏం చేస్తారు, ఇంకా ఫోన్ తీసుకొని ఫోన్ చేసి వాళ్ళ డీటెయిల్స్ చెప్పండి, వాళ్ళ ఇంటి పేరు చెప్పండి, వాళ్ళ గోత్రం చెప్పండి, ఇటువంటివి అయితే దయచేసి నన్ను అడగమాకండి. నా వాల్యుబుల్ సమయం వేస్ట్ చేయకండి, మీరు కూడా సమయం వేస్ట్ చేసుకోకండి. మీకు ఖచ్చితంగా పెళ్లి సంబంధాలు కావాలి, మీరు జెన్యూన్ కస్టమర్ అయితే మీరు మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేసి రిజిస్టర్ చేసుకుంటే కంప్లీట్గా మేము మీకు మంచి సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తాము. మీకు చక్కని ప్రొఫైల్స్ ఇస్తాము. ఒకే అమ్మాయిదే మన దగ్గర ఉండేయండి, చాలా ప్రొఫైల్స్ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ ఒక సంధ్య అనే ప్రొఫైల్ చెప్తే ఆ ప్రొఫైల్ చూసే మీరు రిజిస్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ ప్రొఫైల్ మేము ఎందుకు యూట్యూబ్లో చెప్తున్నామంటే తొందరగా అవ్వాలి, లేట్ అవుతుంది, వీళ్ళకి ఎమర్జెన్సీ అని చెప్పి వాళ్ళు ఎక్స్ట్రా ఫీజు పే చేసుకొని యూట్యూబ్లో చెప్పించుకుంటారు. అటువంటి వాళ్ళకి 1 వీక్లోనే సెట్ అయిపోతుంది. అంతేగాని ఇప్పుడు ఈ పేరు గల అమ్మాయిని మీరు యూట్యూబ్లో చూసి ఇమీడియట్లీ ఫీజు కట్టుకుంటే ఈ అమ్మాయినే మీకు ఇచ్చి చేస్తామని కాదు. మీరు ఒక ప్యాకేజ్ తీసుకుంటే ఆ ప్యాకేజ్కి తగ్గట్టుగా మేము ప్రొఫైల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాము. Like 2 months package, 4 months package, 1 year package ఉంటుంది. ఆ ప్యాకేజ్లో ఎన్ని డేట్స్ ఉంటాయో ఆ డేట్స్ ప్రకారంగా మీకైతే మేము ప్రొఫైల్స్ అనేది ప్రొవైడ్ చేస్తామండి. ఒకవేళ రోజు మేము ప్రొఫైల్స్ పెట్టట్లేదు అంటే అర్థం ఏంటి అంటే వాళ్ళ నుండి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చేలా ఉంది కాబట్టి మేము అక్కడికే పాజిటివ్ రెస్పాన్స్ ఉంది కాబట్టి అక్కడికే ప్రొఫైల్స్ ఆపేసి వాళ్ళు ఎప్పుడు వెళ్తారు, ఎప్పుడు చూసుకోవడానికి వెళ్తారు, వీళ్ళ సంబంధం గురించి ఎప్పుడు మాట్లాడుకుంటారు అనేది మేము డిస్కషన్ చేస్తాము. ప్రొఫైల్స్ పెట్టడం ఆపేస్తాము. ఎందుకంటే మనం నెంబర్ ఆఫ్ ప్రొఫైల్స్ అనేది మీకు షేర్ చేస్తూ ఉంటే, మీకు ప్రొవైడ్ చేస్తూ ఉంటే ఎలా ఉంటుందంటే మీకు ఆశ కలుగుతుంది. ఆశ కలిగిన తర్వాత ఇది చూద్దాము, అది చూద్దాం, అది చూద్దాం, ఇది చూద్దాం అని కన్ఫ్యూజన్లో పడిపోయి మీకున్న ప్యాకేజ్ కూడా అయిపోతుంది. ఆ ప్యాకేజ్ తర్వాత నేను మాత్రం ఏం చేయడానికి ఉండదు. ఉన్న ప్యాకేజీలోనే మీరు సంబంధం కుదిరించుకునే ప్రయత్నం చేయండి. ప్యాకేజ్ అయిపోయిన తర్వాత మేడం అన్నీ చూసాము, మీరు అన్నీ చూపించారు, మాకు ఏది కుదరలేదు, మేము అమౌంట్ కట్టాము, అమౌంట్ వేస్ట్ అయిపోయిందా, ఇలా ఆర్గ్యుమెంట్స్ అనేది నా దగ్గర మీరు చేయకండి. నేను ముందుగానే చెప్తున్నాను, మానసాదేవి మ్యారేజ్ బ్యూరో ఉన్నాయి. మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో పేడ్ కస్టమర్స్కి మాత్రమే మేము సర్వీస్ అనేది ఇస్తాము. మా మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో ఎటువంటి ఫ్రీ సర్వీస్ అనేది ఇవ్వము. మేము మ్యారేజ్ బ్యూరోలో మేము నలుగురికి శాలరీస్ ఇచ్చుకోవాలి, మన మెయింటెనెన్స్ నడవాలంటే కంపల్సరీగా మీరు ఫీజు పే చేసుకుంటేనే నేను ఎటువంటి సర్వీస్ అయినా ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని నేనైతే ఫ్రీ సర్వీస్ ఇవ్వడానికి ఈ మ్యారేజ్ బ్యూరో పెట్టుకోలేదు. కంప్లీట్గా మీరు మీకు ఇష్టం ఉంటే రిజిస్టర్ చేసుకోండి, లేకపోతే లేదు. అంతేగాని చాలామంది అంటారు యూట్యూబ్లో పెట్టారు కదా, ఛానల్లో పెట్టారు కదా మేడం, మరి మేము చూస్తున్నాము, మీ ఫాలోవర్స్, మీ కస్టమర్స్, మీ సబ్స్క్రైబర్స్, మరి మీకు ఫీజు మేము ఎందుకు కట్టుకోవాలి, ఇలాంటివన్నీ నాకు చెప్పకండి. మీరు నాకు యూట్యూబ్ ఛానల్లో నన్ను చూడాల్సిన అవసరము లేదు. మా ఛానల్తో మీకు సంబంధం లేకున్నా పర్వాలేదు, మీరు స్కిప్ చేసేయండి. ఎందుకంటే ఒక మాట వినండి, నాకున్న సబ్స్క్రైబర్లు ఒక 50,000 సబ్స్క్రైబర్లు ఉంటారేమో, నేను చెక్ చేయలేదు. ఆ 50,000 సబ్స్క్రైబర్లలో నాకు నెల సంపాదన వచ్చేది 300 నుంచి 400 రూపాయలు వస్తుంది.
సో అది నాకు ఇంపార్టెంట్ కాదు. నా మ్యారేజ్ బ్యూరోలో ఎంతమంది రిజిస్టర్ అవుతున్నారు, నేను ఎంతమందికి సర్వీస్ ఇస్తున్నాను, ఎంత గుడ్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారు, నా వల్ల హ్యాపీ కస్టమర్స్ ఎంతోమంది ఉన్నారు, ఎంతమందికి పెళ్ళిళ్ళు అవుతున్నాయి, ఇదే చూస్తాం తప్ప మా ఛానల్ మీరు చూడాలి, మాకేదో యూట్యూబ్ నుంచి డబ్బులు రావాలి, మానిటైజేషన్ డబ్బులు రావాలి.